Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు తెలుగు నూతన సంవత్సర krodhinama సంవత్సరాన్ని స్వాగతిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలియజేస్తున్నాను. ఈ సంవత్సర ఫలితాలలో తులారాశి వారికి ఈ సంవత్సరం మీ యొక్క తులారాశి తులాలగ్నం ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు రాజుగా, చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని మంత్రిగా విశేషంగా ఈ సంవత్సరం ఫలితాలు ఇవ్వబోతున్నారు. మరి మీకు పంచమ స్థానంలో శని సంచారం, షష్టమ స్థానంలో రాహు సంచారం, అష్టమ స్థానంలో గురు సంచారం ఈ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. అలాగే వ్యయంలో కేతు యొక్క సంచారం ప్రత్యేకంగా ఉంది. ఈ సంవత్సర ఫలితాలలో శని గురువులు మీకు మధ్యస్థంగా ఉన్న రాహువు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు తులారాశి వారికి. గౌర్భూమి శత్రుణాలాభం, గౌర్భూమి శత్రుణాలాభం అంటే ఇక్కడ శత్రుమూలకంగా లాభం, భూ సంపాదన ఇత్యాదులన్నీ కూడా ఉన్నాయి. చాలా అనుకూలమైన ఫలితాలు రాహు శని ఎలా ఇస్తాడో అలా ఉంటే ఉన్నాయి. అయితే ఈ సంవత్సరంలో సాధారణంగా ఉన్నటువంటి తులారాశి వారికి ఎక్కువగా కుటుంబ బాధ్యతలు ఉన్నాయండి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ప్రభుత్వపరమైనటువంటి ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయండి. ఉన్నతమైనటువంటి అధికారాల్లో ఉన్నటువంటి వారికి కూడా బాధ్యతలు ఎక్కువగానే ఉంటున్నాయండి. న్యాయపరమైన చిక్కులు, న్యాయపరమైనటువంటి సలహాలు తరచుగా మీరు పొందుతుంటారు. అలాగే అష్టమ స్థాన గురువు కూడా కొంతో కొంతో సోదరుల మూలకంగా కానీ, మీ కింద పనిచేసే వారి మూలకంగా కానీ, రుణముల చేత కానీ, వ్యాధుల చేత కానీ కించిత్ బాధ కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంచుమించుగా భార్య ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యంలో మార్పు కూడా కనబడుతున్నది. ప్రదేశాల మార్పు, ఉద్యోగాల్లో మార్పు, అధికారాల్లో మార్పులు కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా తులారాశికి సంబంధించి రాజకీయ నాయకులు జాగ్రత్తగా మసులుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారు కూడా సాహసమైన పెట్టుబడులు పెట్టడం, కొత్త పనులు ప్రారంభించడానికి కొద్దిగా వెనకంజ వేయాలి. ఉద్యోగ అవకాశాలకు ప్రయత్నం చేసేవాళ్ళు కొద్ది శ్రమతో ఉద్యోగాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలు కూడా పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద తులారాశి వారు ఈ సంవత్సరం జూలై పన్నెండవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యన మీరు ప్రత్యేకంగా కొన్ని సంఘటనలు, కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు. అలాగే కొంతమందికి వైద్యపరమైనటువంటి ఖర్చులు, భార్యా సంబంధమైన సమస్యలు, కొన్ని సమస్యలు ఇట్లా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి మీకు అక్టోబర్ ఇరవై నుంచి మార్చ్ ఏప్రిల్ వరకు ఉన్నటువంటి పరిస్థితులలో చాలా వరకు తులారాశి వారు మీ యొక్క చేస్తున్న పని యందు, ఉద్యోగాల యందు, వాటి యందు అనేకమైనటువంటి సమస్యలు, కొంతమందికి స్థల మార్పులు, విదేశాలకు వెళ్ళడం ఇట్లాంటి చాలా ఉన్నాయి. కాబట్టి సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం, ఇతరులతో విమర్శలు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగానే కనబడుతున్నాయి. కాబట్టి తులారాశి వారు అయినంత వరకు చాలా ఈ సంవత్సరం అంతా కూడా దైవం మీద భారం వేసి శ్రమించవలసినటువంటి అవసరం ఉంది. అయినా మీకు రాహు చాలా వరకు మిమ్మల్ని రక్షిస్తున్నాడు. రాహు రాహుగ్రహం ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. ఈ ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదో దాంట్లో చాలా వరకు అన్ప్లానెడ్ అంటే ప్రణాళికకు లేకుండా చేసే ఖర్చులు కావచ్చు, అనారోగ్యరీత్యా ఖర్చులు కూడా ఎక్కువ కావచ్చు. రాజపూజ్యం, ఒకరు గౌరవిస్తే ఐదుగురు విమర్శిస్తున్నారు అంటే ఈ సంవత్సరంలో మన ఆలోచనలు నెగటివ్గా ఉంటున్నాయా, ప్రపంచం ఆలోచనలు నెగటివ్గా ఉంటున్నాయా, మనం ప్రపంచంలో ఇమిడిపోతున్నామా లేదా ప్రపంచం మనలో ఇమిడిపో ఇమిడిపోలేకపోతున్నదా అనే లాజికల్గా తులారాశి వారు ఎక్కువగా ఉండాలి. కుటుంబ వ్యవస్థను మీరు కొద్దిగా ఇబ్బంది పెట్టు ఇబ్బంది చేసుకోకండి. పరస్పర అవగాహనతో మెలగండి, బాధ్యతాయుతంగా మెలగండి. పిల్లలతో కానీ, భార్యతో కానీ, జీవిత భాగస్వామితో కానీ ఎవరైనా బాధ్యతాయుతంగా మెలగండి. కొంత సమస్యలు జటిలంగా ఉన్నప్పుడు వాయిదా వేయడానికి ప్రయత్నం చేయండి. అయినంత వరకు కృషి చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ సంవత్సరాంతం నుంచి వచ్చే ఫలితాలు చాలా అనుకూలంగానే కనబడుతున్నాయి. ఇందులో ముఖ్యంగా తులారాశిలో చిత్తా నక్షత్ర జాతకులు చాలా వరకు జాగరూకతతో ఉంటున్నారు. స్వాతి నక్షత్ర జాతకులకు మాత్రం కాస్త భయ ఆందోళన ఈ సంవత్సరం ప్రారంభం నాలుగు మాసాల తర్వాత భయ ఆందోళనలు ఎక్కువగా ఉంటున్నాయి, ఖర్చులు అధికంగా ఉంటున్నాయి. తిరిగి విశాఖ నక్షత్ర జాతకులు కొంతవరకు జాగరూకతతోనే ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులారాశిలో స్వాతి నక్షత్ర జాతకులు విశేషంగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మీద తులారాశి వారు ఈ సంవత్సరంలో ఏదైనా ఒక జ్యోతిర్లింగ సందర్శనం చేసుకోవాలి.
తరచుగా శివాలయాలు, హనుమదాలయాలు, గణపతి ఆలయాలు, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలను దర్శించుకుంటూ ఉండాలి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అలాగే విష్ణు అష్టోత్తర సహస్రనామాలు కూడా పారాయణం చేసుకోండి. కించిత్ ఇతరులకు సేవ, కుటుంబ సభ్యులకు సేవ, సామాజిక సేవ ఇట్లాంటివి కూడా చేయండి. గోపూజలు కూడా చేసుకోండి. అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద కుజుని యొక్క మూలమంత్రం ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. శని యొక్క మూలమంత్రం రవిసుతాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో శని ప్రచోదయాత్. బీజాక్షర మంత్రం ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ శనయే నమః. ఈ రెండు మంత్రాలను ఇంచుమించుగా మీరు ప్రతినిత్యం కూడా చదువుకోండి, పారాయణం చేసుకోండి. సంవత్సరం వరకు కూడా మీకు ఎంత చేతనవుతే అంత ఆ సంఖ్యలో చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ సంవత్సరం krodhinama సంవత్సరానికి సంబంధించిన తులారాశి ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.